మచిలీపట్నం ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రం విలేజ్ క్లినిక్ ఆఫీసర్లు తమ హక్కుల కోసం గత తొమ్మిది రోజులుగా సమ్మె చేస్తున్నారు. మంగళవారం కోనేరు సెంటర్ నుంచి రాజాగారి centre, Revathi centre, bus stand, జిల్లా court centre, Lakshmi talkie centre మీదుగా ధర్నా చౌక్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో రెండు వందల మంది విలేజ్ క్లినిక్ ఆఫీసర్లు పాల్గొన్నారు. రేవతి సెంటర్, లక్ష్మీ టాకీ సెంటర్లో మానవహారం ఏర్పడి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విలేజ్ క్లినిక్ ఆఫీసర్లు మాట్లాడుతూ గత నెల పదహారవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రం విలేజ్ క్లినిక్ ఆఫీసర్లు సమ్మె చేస్తున్నామని అన్నారు. తమ డిమాండ్లు నెరవేరే వరకు సమ్మెను కొనసాగిస్తామని అన్నారు. ఆరు సంవత్సరాలు విధులు నిర్వహించిన ప్రతి సిహెచ్ఓను ప్రతి ఒక్కరిని రెగ్యులర్ చేయాలంటూ అన్నారు. ఈపీఎఫ్లో కట్ చేసి ఇన్సెంటివ్ల కాల వ్యవస్థలో ఇవ్వాలని అన్నారు. వైద్య శాఖ మంత్రి విలేజ్ క్లినికల్ ఆఫీసర్పై చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని కోరారు. ప్రభుత్వంతో చర్చించడానికి విలేజ్ క్లినిక్ ఆఫీసర్ల రాష్ట్ర కమిటీ సిద్ధంగా ఉందని అన్నారు. ర్యాలీ అనంతరం జిల్లా కలెక్టర్ డీకే బాలాజీకి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో సందీప్ కుమార్, నాగబాబు, ఝాన్సీరాణి, ఉదయ్ కిరణ్, సిన్ని, ప్రియా, మణికంఠ, స్టీవెన్సన్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు సందీప్ కుమార్, ఏపీఎంసీ స్టేట్ సెక్రటరీని. ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ వాళ్ళ హక్కుల కోసమే రోడ్డు ఎక్కడం జరిగింది. ఇది గత ఏప్రిల్ పదహైదవ తేదీ నుంచి అంచెలంచెలుగా ఈ పోరాటాలు చేస్తూ వారి యొక్క న్యాయమైన డిమాండ్లను ఈరోజు ప్రభుత్వానికి తెలియ తెలియజేసే పని చేస్తూ ఉన్నాము. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ యొక్క న్యాయమైన డిమాండ్లు ఏంది రాయా అంటే, ఆరు సంవత్సరాలు పూర్తి చేసినటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ వెంటనే రెగ్యులేట్ చేయాలా, ఆ ప్రాసెస్ వెంటనే స్టార్ట్ చేయాలా. తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఎన్హెచ్ఎం గైడ్లైన్స్ ప్రకారము ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఏదైతే మిగతా నూట ఎనిమిది క్యాడర్లకు ఇచ్చి ఉన్నారో అదేవిధంగా వేతన సవరణ అనేది పది పదివేల ముప్పై రెండు మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ కూడా చేయాలి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆ రోజున సమ్మె చేసినప్పుడు ప్రభుత్వం ఒప్పుకొని మీకు ఇంక్రిమెంట్ పాలసీ ఇస్తామని చెప్పి ఫైల్ స్టార్ట్ చేయడం జరిగింది. వెంటనే ఒక ఫైల్ను ఇప్పుడే స్టార్ట్ చేసి ఒక పాలసీని పదివేల ముప్పై రెండు మందికి అమలు చేయాలి. అదేవిధంగా ఈపీఎఫ్ఓ రెండు వేల ఇరవై నాలుగు వరకు మాకు అమలు అయ్యేది, ఈ రోజున ఈపీఎఫ్ఓ కట్ అవ్వడం జరిగింది. వెంటనే అది పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేకుండా ఈ రోజున మేము బఫర్ లాగా వేరే క్యాడర్స్కి ఉపయోగపడతా ఉన్నాము. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. వెంటనే మాకు ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇచ్చి కేవలం మేము హెల్త్ వెల్నెస్ సెంటర్లో మాత్రమే పనిచేసేలాగా ఉత్తర్వులు విడుదల చేయాలి. అదే పనిగా రాష్ట్రంలో మారుమూల పల్లెల్లో అడవి ప్రాంతాల్లో పనిచేసినటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఈరోజు తొమ్మిది నుంచి పది మంది చనిపోవడం జరిగింది. వెంటనే వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఏ రకమైనటువంటి ఎక్స్ట్రేషా పాలసీ ఇస్తుందో ఆ యొక్క ఎక్స్ట్రేషా పాలసీని వెంటనే అమలు చేయాలని మేము కోరుకుంటా ఉన్నాము. ట్రాన్స్ఫర్స్ పాలసీ, ఇతర సమస్యలు కూడా వెంటనే తీర్చాలని మేము ఈ రోజు నా న్యాయబద్ధంగా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ద్వారా మేము ఈ యొక్క సమ్మె చేస్తా ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నాం. కానీ ప్రభుత్వం ఏమంటుందంటే మీకు నలభై వేలు ఇస్తా ఉన్నామని ఒక దొంగ ఏమంటారు అధికారులు ఒక దొంగ సమాచారాన్ని బయట పబ్లిక్ చేస్తూ ఉన్నారు. సో అయ్యా మాకైతే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు జూన్ నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు నలభై వేలు తీసుకున్న పరిస్థితి లేదు. కేవలం మా ఇరవై ఐదు వేలు మా బేసిక్ పే మాత్రమే, అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఇస్తా ఉన్నారు. మాకు రావాల్సిన ఇంట్రెస్ట్ మీరు కోతగా ఇస్తా ఉన్నారు. ఎవరో మా టీం సంబంధించినటువంటి ఏఎన్ఎం గారు కానీ ఆశా గారు కానీ వాళ్ళ ఒక పారామీటర్స్ కంప్లీట్ చేయని పక్షంలో మా జీతాలు కట్ చేయడం అనేది అన్యాయము. సో ఇన్ని ఇంత అన్యాయం జరుగుతున్నటువంటి జరుగుతున్న మేము ఈ జరుగుతున్న విషయాలు మీకు తెలియపరుస్తున్నా కూడా మీరు ఎక్కడ కూడా తగ్గకుండా మేము ఏదో తప్పు చేస్తా ఉన్నట్టు పోర్ట్రేట్ చేయడం తగదు. మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము. ఈ ఈ రోజు కూడా వచ్చి మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. మా న్యాయమైన డిమాండ్ల మీద మాట్లాడడానికి రెడీగా ఉన్నాము. కానీ మీరేం చెప్తా ఉన్నారు, మా ఆడకూతుర్లు మా హెల్త్ మినిస్టర్ దగ్గరికి వచ్చి మాట్లాడితే సార్ ఏమంటున్నాడు, మేము జాబులు తీస్తాము అని బెదిరిస్తా బెదిరించే బెదిరించే పరిస్థితి ఉంది ఈ రోజున. సో నేను సత్యకుమార్ సార్ గారు ఏదైతే మాట్లాడినారో ఆ మాటలు వెనక్కి తీసుకోమని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఖండిస్తూ ఉన్నాము అసోసియేషన్ తరఫున. సో మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము. లేదు మేము చర్చలకు సిద్ధంగా లేము, మీకు మెమోస్ ఇస్తాము, షోకాజ్ ఇస్తాము అంటే ఇక్కడ భయపడేవాడు ఎవరు లేడు. పదివేల ముప్పై రెండు మంది వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం ముందుకే పోతారు. ఈ సమ్మె యొక్క ఉధృత కూడా తీవ్ర తీవ్రతరం చేస్తామని ఏపీఎంసీ తరఫున, మీడియా మిత్రుల తరఫున నేను విన్నవించుకుంటాను, చెప్తా ఉన్నాను మీ అందరికీ. Thank you.
లంకపల్లిలో చేస్తున్నాను, పిహెచ్సి ఘంటసాలపాలెం నుంచి. ఈ రోజు మేము తొమ్మిదో రోజు సమ్మెకి వచ్చామండి. ఈ రోజు ఈ గత ఎనిమిది రోజులుగా చేస్తున్న సమ్మె నుంచి కూడా మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి కూడా పిలుపు అనేది రాలేదండి. ఈ రోజు మేము కోరుకునేది ఏంటంటే గవర్నమెంట్ నుంచి సీఎం సార్ని కానీ, హెల్త్ మినిస్టర్ సార్ని కానీ, లోకేష్ సార్ని కానీ కోరుకునేది ఏంటంటే ఒకే ఒకటి, మేము మమ్మల్ని ఆరు సంవత్సరాలకి చేసిన వాళ్ళని రెగ్యులర్ చేస్తా అని చెప్పారు. మా పిఎఫ్ని కట్ చేయట్లేదు గత సంవత్సరం నుంచి, అది కూడా కట్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఇన్సెంటివ్స్ కానీ గత ఎనిమిది నెలల నుంచి ఇన్సెంటివ్స్ లేవండి, అది కూడా కావాలని కోరుకుంటున్నాము. అద్దె బకాయిలు అయితే గత ఎనిమిది నెలల నుంచి మాకు లేవు, అవి కూడా రావాలని కోరుకుంటున్నాము. ప్రతిరోజు కూడా మా నిరసన మేము మా ద్వారా తెలియపరచుకుంటానే ఉన్నాము. గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి పిలుపు రావట్లేదు. మా నాయకులు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు ఆ పిలుపు కోసం. సార్ మీరు దయ ఉంచి సార్ మమ్మల్ని హెల్త్ మినిస్టర్ సార్ ఒక మాట అన్నారు, పన్నెండు వేలకి పన్నెండు వేలకు జీతాలు ఇస్తున్నారనే మాట మాకు చాలా బాధేస్తుంది సార్. ఈ విషయంలో మాత్రం మేము ఎంతగానో చదువుకుని కష్టపడి ఈ రోజు ఈ రోజు ఉద్యోగంలోకి వచ్చామండి. ఇలాంటి మాటలు మాత్రం దయచేసి అనొద్దు సార్. ఉద్యోగాలు తీసేస్తామని మాటలు మాట్లాడుతున్నారు. మేము ఎవరు కూడా ఊరికి రాలేదు సార్. మేమందరం కూడా కష్టపడి చదువుకుని ఎగ్జామ్స్ రాసి దాని ద్వారా మేము డ్యూటీలో జాయిన్ అవ్వడం అనేది జరిగింది సార్. ఇట్లాంటి మాటలు మాత్రం మాకు చాలా తీవ్ర మనో మనోవేదనకు గురి చేస్తున్నాయి సార్. మేము అందరం కూడా ఎంతగానో బాధపడ్డాం. మా పేర్లతో వేరే వాళ్ళు యూట్యూబ్లో మాటలు మాట్లాడుతున్నారు తప్ప మాకు మా వాళ్ళకి సూపర్వైజర్స్కి గొడవ పెట్టాలని తప్ప ఇక్కడ ఏమీ లేదు తప్ప మా అందరికీ మేము చాలా యూనిటీగా ఉంటాము. మేమందరం కూడా అందరంతో కలిసిపోయి మరీ ఉంటాము. వర్క్ చేయడానికి మేము ఇంకా యంగ్గా ఉంటాం కాబట్టి మేము ఇంకా ముందుకు వెళ్ళి మాట్లాడి గవర్నమెంట్ నుంచి మాకు మాత్రం న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా రెండు వందల మంది కూడా ఈ రోజు సిహెచ్ఓస్ అందరం కూడా కోనేరు సెంటర్ నుంచి రెండు వందల పైగా కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా మేము ర్యాలీ చేయడం జరిగింది సార్. ఈ రోజు కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇవ్వడానికి రెడీగా ఉన్నాము సార్. ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ కోసం మేము పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాం సార్. ఎన్ని రోజులైనా ఈ దీక్ష మాత్రం ఆగేది లేదు సార్, సమ్మె మాత్రం ఆగేది లేదు సార్.
అందరికీ నమస్కారం అండి. మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అండి. రూరల్ లెవెల్లో మేము ఆయుష్మాన్ ఆరోగ్య సెంటర్స్ నందు మా సేవల్ని ఇస్తున్నామండి. మేము గత ఆరు సంవత్సరాల నుంచి ఆ, విధులు నిర్వర్తిస్తున్నా మాకు ఎటువంటి వేతన పెంపు అనేది లేదండి. ఎన్హెచ్ఎంలో నూట డెబ్బై ప్లస్ క్యాడర్స్ అందరికీ <clears throat> వేతన సవరణ పెంచి కేవలం మా సిహెచ్ఓస్ క్యాడర్కే అన్యాయం చేశారండి. మేము కోరుకునేది ఏంటంటే ఆ వేతన సవరణ మాకు కూడా జరగాలని మేము కోరుకుంటున్నాము. మాకు ముఖ్యంగా పదివేల ముప్పై రెండు మంది సిహెచ్ఓస్ ఉన్నారు. మా మా ఆడబిడ్డలకి, మా అక్క చెల్లెలకి, సిహెచ్ఓస్, మహిళా సిహెచ్ఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెయిన్గా ఎనిమిది నెలల నుంచి ఇన్సెంటివ్స్ మాకు ఇవ్వట్లేదండి. అలాగే పెండింగ్ హెచ్డబ్ల్యూసి అద్దె బకాయిలు కూడా మేము రిలీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మరి ముఖ్యంగా మన ఆరోగ్య శాఖ మంత్రి గారు చేసిన వ్యాఖ్యలు మా సిహెచ్ఓస్ అందరినీ చాలా మనోవేదన గురి చేసినాయి సార్. మేము చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాము. మీరు దయచేసి అలా మాట్లాడొద్దు సార్. ఈరోజు ఇప్పుడున్న పరిస్థితులలో ఎక్కడా కూడా బీఎస్సీ నర్సింగ్ గ్రాడ్యుయేట్స్ పదివేలు పన్నెండు వేలకి చేయట్లేదు సార్. అలాగే బీఎస్సీ నర్సింగ్ గ్రాడ్యుయేట్స్కి పదివేలు పన్నెండు వేలు ఇచ్చే హాస్పిటల్స్ కూడా లేవు సార్. ఒకసారి ఎన్ఏబిహెచ్ హాస్పిటల్స్నే తీసుకుంటే వాళ్ళకి minimum pay scale, basic pay scale twenty five నుంచి థర్టీ థౌజండ్ ఉంది సార్. మరి ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే ఈపీఎఫ్ఓని రద్దు చేశారు సార్. మాకు ఎటువంటి ఆర్థిక మరలా వైద్య ఆధారం ఏమీ లేదు సార్. మీరు దయచేసి మా యందు దయించి మాకు ఈపీఎఫ్ఓని ఎమ్మెన్యే పునరుద్ధరించాలని మేము ఇందు ముఖంగా మిమ్మల్ని అ- అర్థిస్తున్నాం సార్.